నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
అనేక ఇబ్బందులకు గురవుతూ కనీస వేతనం నోచుకోకుండా ఆశా కార్యకర్తల పనులే కాకుండా అనేక పనులను ప్రభుత్వం చేయించుకోవడం జరుగుతుంది. పారితోషికం పనుల ద్వారా గత పద్దెనిమిది సంవత్సరాల నుండి పనిచేస్తున్న మాకు కనీస గుర్తింపు లేదు. మాకు ఫిక్స్ వేతనం కావాలని అనేక మార్లు ప్రభుత్వాలకు విన్నపించుకున్నాం. అయినా మా కోరికలు నెరవేరలేదు. ప్రస్తుతం ఆ పారితోషకాలు కూడా రెండు నెలల నుండి రాకపోవడం వలన చాలా ఆర్థిక, మానసిక ఇబ్బందులకు గురవుతున్నాం. కాబట్టి మాకు డిసెంబర్, జనవరి పారితోషికం వెంటనే విడుదల చేయాలని కోరారు.
ఉన్నారా? చెప్తే ఎవరు నిల్చోవద్దు, అందరు నిల్చోవాలి. ఆశా కార్యకర్తల ఐక్యత. మీరు ఇటు రావాలి, కంప్లీట్ ఇటు రారి. జీతాలు, ఆశా కార్యకర్తల ఐక్యత. పెండింగ్ జీతాలు వెంటనే, పెండింగ్ జీతాలు వెంటనే, పెండింగ్ జీతాలు వెంటనే, పెండింగ్ జీతాలు వెంటనే, పెండింగ్ జీతాలు వెంటనే. ఏఎన్సీ టార్గెట్ ను రద్దు చేయాలి. ఏఎన్సీ టార్గెట్ ను, ఏఎన్సీ టార్గెట్ ను, ఏఎన్సీ టార్గెట్ ను. ఆశా కార్యకర్తల ఐక్యత, ఆశా కార్యకర్తల ఐక్యత. ఆశా కార్యకర్తల పెండింగ్ జీతాలు. మాట్లాడండి, ఎవరు లేనో ఊరుకోండి. పెండింగ్ జీతాలు. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత. సిఐటియు, సిఐటియు. ఇవ్వాలి ఆశాలకు పెండింగ్ లో ఉన్న పారితోషికాలు చేయాలి. ఆశాలకు ఏఎన్సీ టార్గెట్ను రద్దు చేయాలి. ఆశాలకు ఏఎన్సీ టార్గెట్ను వర్ధిల్లాలి. ఆశా వర్కర్ల ఐక్యత వర్ధిల్లాలి. ఆశా వర్కర్ల ఐక్యత నశించాలి. ఆశాల పట్ల రాష్ట్ర ప్రభుత్వం యొక్క మొండి వైఖరి ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న జీతాలను ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న పారితోషికాలు ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న పారితోషికాలు తగ్గించాలి ఆశాలకు పని భారాన్ని, ఏఎన్సీ టార్గెట్ను రద్దు చేయాలి. ఆశాలకు ఏఎన్సీ టార్గెట్ను ఇవ్వాలి. పెండింగ్. ఈరోజు కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఆశా వర్కర్లందరము ఈ కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే మాకు రెండు నెలల నుంచి మాకు పారితోషికాలు ఇవ్వలేదు. అందుకని చెప్పేసి అట్లాగే ఏఎన్సీ టార్గెట్ ను కూడా మాకు తగ్గించాలి, ఏఎన్సీ టార్గెట్ ను రద్దు చేయాలి. ఏఎన్సీలు టార్గెట్ నెలకు ప్రతి ఆశాకి రెండు మూడు కాకపోతే ఆ అధికారులు మమ్మల్ని చాలా వేధిస్తా ఉన్నారు. అందుకని మా ఆశా వర్కర్లు అధిక ఏదంటే ఆరోగ్యంగా బాగా అంటే టెన్షన్ పెట్టుకొని ఆ టెన్షన్ పరంగా చాలా ఆరోగ్యము అందరికీ ఖరాబ్ అవుతా ఉన్నది. బీపీ షుగర్లు కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి ఏఎన్సీ టార్గెట్ ను రద్దు చేయాలి. మేము పద్దెనిమిది సంవత్సరాల నుండి పనిచేస్తున్నాము, మాకు అసలు ఫిక్స్డ్ వేతనమే లేదు. మాకు గవర్నమెంట్ ఉద్యోగుల లాగా మాకు టార్గెట్ ఎట్లా పెడతారు అనేసి కూడా నేను ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఏఎన్సీ టార్గెట్ ను వెంటనే రద్దు చేయాలి. ఈ రెండు నెలల నుంచి మాకు జీతాలు లేవు, ఏం లేవు. అసలు సంక్రాంతి పండుగ వచ్చినా కూడా ఆశా వర్కర్లు అప్పులు చేసి పండుగను ఎల్లదీసిన పరిస్థితి ఉన్నది. ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం మాకు జీతాలు ఇవ్వలేకపోయింది. కాబట్టి ఈ రోజు రాష్ట్ర ఈ రోజు జిల్లా వ్యాప్తంగా ఆశా వర్కర్లు వచ్చి ఇక్కడ ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది. మాకు వెంటనే జీతాలు వేయకపోతే, లేకపోతే ఏఎన్సీ రద్దు ఏఎన్సీ టార్గెట్ ను కూడా రద్దు చేయకపోతే మేము పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాను. నా పేరు మారెల్ల శ్రీలత, ఆశా యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఆశా కార్యకర్తలకు గత రెండు నెలల నుంచి జీతాలు ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వము నిర్లక్ష్యం వహిస్తుంది. దీన్ని నిరసిస్తూ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా చేస్తా ఉన్నాం. ధర్నా అనంతరం కలెక్టర్ గారు కూడా వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. వీరికి పని భారం అనేది పెరిగింది. ఆశా పనులే కాకుండా అనేక డిపార్ట్మెంట్ పనులు కూడా చేపించుకుంటున్నారు. గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి వీళ్ళకి ఫిక్స్డ్ వేతనం లేదు. ఇచ్చే పారితోషికం కూడా రెండు నెలల నుంచి ఇవ్వకపోతే వాళ్ళు ఏం తిని బతకాలి, ఏ రకంగా పనిచేయాలి? ప్రతి వారానికి ఒకసారి జిల్లాకు రావాల్సి వస్తుంది, మండలం పోవాల్సి వస్తుంది. ఏ పేషెంట్కి ఏ ఆపద వచ్చినా కూడా ఆటో కిరాయిలు తమ జేబు గుండా పెట్టుకుంటున్న పరిస్థితి. జీతాలు ఇవ్వరు, టీఏడిఏలు లేవు, ఎలాంటి పారితోషికాలు లేకపోవడం వల్ల ఆశా కార్యకర్తలకు ఆర్థిక మానసిక ఇబ్బందులు గురవుతున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వీరి యొక్క పెండింగ్ జీతాలు ఇవ్వాలి. అట్లాగే ప్రతి నెల ఐదో తారీఖు లోపు వీరికి ఫిక్స్డ్ వేతనంతో కూడిన పద్దెనిమిది వేల జీతం ఇవ్వాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. అట్లాగే ఆశా కార్యకర్తలకు ఏఎన్సీ టార్గెట్ పెట్టి అధికారులు మానసిక ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. కాబట్టి అధికారులు వెంటనే ఏఎన్సీని రద్దు చేసి వారి యొక్క టార్గెట్ను మీ కోసం, మీ యొక్క రిపోర్ట్ కోసం ఆశా కార్యకర్తలు ఇబ్బంది పెట్టద్దని కూడా జిల్లా కలెక్టర్కు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా జిల్లా వైద్య అధికారులు సానుకూలంగా స్పందించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రమేష్, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి, కరీంనగర్.